ప్రతి దినము ఎడారిలో సెలయేర్లు శ్రద్ధతో వించున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభములు వందనములు తెలియజేయచ్చు. ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుతున్నాను. దయచేసి శ్రద్ధగా వినండి.
ఆగస్టు నెల ఇరవై ఒకటవ తారీఖు కొరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను. వాక్య భాగము: విశాలమైన స్థలమునకు ఆయన నన్ను తోడుకొని వచ్చెను, నేను ఆయనకు ఇష్టుడను గనుక ఆయన నన్ను తప్పించెను. పద్దెనిమిదవ సంకీర్తన పంతొమ్మిదవ చరణం. ధ్యాన భాగమును చదువుచున్నాను. ఈ విశాలమైన స్థలం ఏమిటి? దేవుడే. అన్ని ప్రాణులు ఈ జీవధారులన్నీ అంతమయ్యేది ఆ అనంతుడిలోనే. దేవుడు నిజంగా చాలా విశాలమైన స్థలం. దావీదు అవమానాలు, దూషణలు, లేమి వీటన్నిటినీ సహించి ఈ విశాలతలోకి రాగలిగాడు. మిమ్మును గద్ద రెక్కల మీద మోసి నా యొద్దకు మిమ్మునెట్టు చేర్చుకొంటినో మీరు చూచితిరి. నిర్గమకాండము పంతొమ్మిదవ అధ్యాయము నాలుగవ వచనము. సంపూర్ణ విధేయతలోకి నావ నడిపించడానికి భయపడుతున్నాను. ఈ ప్రవాహం ఎక్కడికి తీసుకుపోతోంది? నా చిన్న పడవ ఎటు కొట్టుకుపోతోంది? నాలోకే అన్నాడు దేవుడు. త్రవ్విన సమాధిపై నిలచి విలపించాను. రేకెత్తిన ఆవేదనతో అడిగాను, నేను వేసే ఈ విచారపు అడుగులు నన్నెటు నడిపిస్తున్నాయి? నాలోకే అన్నాడు దేవుడు. ఆయనలోనే, ఆయన గుండెల్లోనే నా చోటు, నా ఆనందాన్ని ఎవరు వర్ణించగలరు? ఎంతవరకు నన్ను ఆకర్షించిన విషయాలన్నీ ఆయన చెంతకే తీసుకొస్తాను. ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగము.
సమస్త జ్ఞానమునకు మించిన దేవుని కృపా సమాధానము ప్రభువైన యేసుక్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండును గాక. ఆమేన్.
ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, రాజులకు రాజా, ప్రభులకు ప్రభువా, నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న మా గొప్ప దేవా, నీ కొందనములు స్తోత్రములయ్యా. దినదినము ఎడారిలో సెలయేర్ల ద్వారా మమ్మల్ని బలపరుస్తున్న విధానం బట్టి నీకు స్తోత్రం చెల్లించుకుంటూ, మా పితరుడైన దావీదు ఎలాంటి శ్రమలు, అవమానాలు, లేమి ఎదుర్కొన్నప్పటికీ తండ్రి దేవ, ఏ విధంగా నీ సన్నిధిలో నడుచుకుంటూ వచ్చాడో మా ఎదుట ఉంచిన విధానం బట్టి నీకు స్తోత్రం అయ్యా. అలాగున మా పితరుడైన దావీదులాగా మేము కూడా ప్రభువా ఈ లోకంలో వచ్చే ఎలాంటి శ్రమలైన తృణప్రాయంగా ఎంచుకోవటానికి సహాయం చేయండి అయ్యా. మా విశాలత నీవే ప్రభువా, మమ్మల్ని నడిపించే దేవుడు నీవే అని చెప్పి నిన్ను స్తుతిస్తూ ఘనపరుచుకుంటూ ప్రభువా ఈ దిన దీవెనలతో ప్రతి ఒక్కళ్ళని నింపమని వేడుకొంచున్నాం ప్రభువా. మరి ముఖ్యంగా ఎడారిలో సెలయేర్లు ఉంచిన ప్రతి ఒక్కళ్ళని, సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కళ్ళని పేరు పేరు వరుసన దీవించి ఆశీర్వదించమని వేడుకొంచున్నాం ప్రభువా. వారు చేస్తున్న పనుల్లో, ప్రయత్నాల్లో, ప్రయాణాల్లో మీరే తోడుగా ఉండమని వేడుకొంచున్నాం ప్రభువా. ఈ దినము నింగిని నేలని నీటిని పోయే వాళ్ళందరికీ వారి వారి ప్రయాణాలు క్షేమంగా జరగటానికి సహాయం చేయండి అయ్యా. విమానం ద్వారా, ఓడ ద్వారా, ట్రైన్ ద్వారా, బస్సు ద్వారా, ఆటో ద్వారా, రిక్షా ద్వారా, అలాగున తండ్రి ద్విచక్ర వాహనాల ద్వారా, ఆయా ఇతర వాహనాల ద్వారా నీ బిడ్డలు ప్రయాణం చేస్తున్నారయ్యా. ఆ ప్రయాణాలు క్షేమకరంగా జరపబట్టడానికి సహాయం చేయమని వేడుకొంచున్నాం ప్రభువా. సరుకు రవాణా చేసే ట్రక్ డ్రైవర్ని బట్టి ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. వారు కూడా సరుకు ఆయా గమ్యస్థానానికి క్షేమంగా చేర్చడానికి సహాయం చేయమని వేడుకొంచున్నాం. తగిన జ్ఞానంతో ప్రభువా వారు డ్రైవింగ్ చేయడానికి సహాయం చేయమని వేడుకొంచున్నాం ప్రభువా. అయా ఈ దినము ప్రభువా వైద్యులు చేసే శస్త్రచికిత్సలో మీరే తోడుగుండి విజయవంతంగా ఆ శస్త్రచికిత్సలు చేయటానికి సహాయం చేయమని వేడుకొంచున్నాం ప్రభువా. అలాగే ఉపాధ్యాయులను బట్టి ప్రార్థన చేస్తున్నాం అయ్యా. దీవించి ఆశీర్వదించి పిల్లలకి, విద్యార్థులకి నైతిక విలువలతో కూడిన విద్యాబోధన చేయడానికి సహాయం చేయండి అయ్యా. ఇంజనీర్స్ని బట్టి ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. నీతి నిజాయితీ కలిగి ఆ కట్టడాలు కట్టడానికి సహాయం చేయమని వేడుకొంచున్నాం ప్రభువా. న్యాయవాదులు న్యాయాన్ని బట్టి వాదించడానికి సహాయం చేయండి అయ్యా. న్యాయాధిపతులు న్యాయాన్ని బట్టి తీర్పు చెప్పడానికి సహాయం చేయమని వేడుకొంచు. మా యొక్క దేశ పాలకుల్ని దీవించి ఆశీర్వదించి వారు మంచిగా నీ జ్ఞానం చొప్పున, నీ దివ్యమైన జ్ఞానం చొప్పున, నీ చిత్తం చొప్పున మమ్మల్ని మంచిగా ఏలుబడి చేయటానికి సహాయం చేయమని వేడుకొంచు. ఈ దినాన్ని నీ కృప హస్తాలకు అప్పచెప్పుకుంటూ మా కొరకు తిరిగి త్వరలో రానయ్యున్న యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థించి వినయంగా వేడుకొంచున్నాము పరమ తండ్రి. ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదా మీ అందరికీ తోడై ఉండును గాక. Amen. Praise the Lord. Shalom.